ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఎలాంటి శత్రు పీడ నుంచి అయినా బయటపడాలి అంటే మీరు ఈ చిన్న క్రియ ఆచరించి చూడండి. సహజంగా శత్రుశేషం ఉండకూడదు. ఎవరికైతే శత్రువులు ఉంటారో వారి జీవితంలో సక్సెస్ కాలేరు అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. దీనికి కారణం ఏమిటి అనంటే, మన పెద్దలు ఇంకో మాట కూడా చెప్పారు, తన కోపమే తన శత్రువు అని, తన శాంతయే తనకు రక్ష అని కూడా చెప్పారు. అంటే ఎప్పుడూ కూడా కోపం గనక మనకి ఎక్కువగా ఉన్నట్లయితే శత్రువులు ఎక్కువగా ఉంటారు అని. మరి ఎవరిలో అయితే కోపం ఉంటుందో వారు శత్రువు పోరు తప్పదు వారికి అని అర్థమవుతుంది కదా మనకి. మరి ఈ రోజు నుంచి ముందుగా మనం తెలుసుకోవాల్సింది కోపాన్ని తగ్గించుకోవాలి. మనం ఇప్పుడు తగ్గించుకున్నాం సరే, ఇప్పుడు వరకు ఉన్న శత్రువుల్ని నుంచి మనం బయటపడాలి అంటే ఈ చిన్న రెమెడీ ఆచరించండి. ఇది పరిహార శాస్త్రంలో లిఖించబడి ఉన్నది. మీరు చేయవలసింది ఏమిటి అంటే, తెల్ల జిల్లేడు వేరు ఒక బుధవారం రోజు తీసుకుని, లేక ఒక అమావాస్య రోజు మీరు ఈ తెల్ల జిల్లేడు వేరుని స్వీకరించి ఒక ఎల్లో కలర్ క్లాత్లో కానీ రెడ్ కలర్ క్లాత్లో కానీ కట్టి మీ ఇంటి సింహద్వారం పైన కట్టండి. దానికి సాంబ్రాణి ధూపం వేయండి. ఇలా చేసిన ఎడల ఇంటికి పట్టి పీడిస్తున్న శత్రుపీడ, అలాగే ఇంట్లో ఉన్న వారిని ఇబ్బంది పెడుతున్న శత్రుపీడ తొలగిపోతుంది. అలాగే నరదిష్టి నరపీడ కూడా తొలగిపోతుంది. దీనితో పాటుగా మరొక పరిహారం ఏమిటి అంటే, నల్ల బియ్యము అని మార్కెట్లో మనకు దొరుకుతూ ఉంటాయి. ఆ నల్ల బియ్యం తీసుకుని ఒక రెడ్ క్లాత్ లో వేసి దానితో పాటు పసుపు కొమ్ములు ఒక 3 పసుపు కొమ్ములు దాంట్లో కలిపి ఈ రెండింటిని మూటగా కట్టి మీ ఇంటి సింహద్వారం పైన పెట్టండి. పెట్టి దానికి ప్రతి పౌర్ణమికి అమావాస్యకి సాంబ్రాణి ధూపం ఇస్తూ ఉండండి. ఇలా చేసినప్పటికీ కూడా శత్రుపోరు తగ్గుతుంది, నరదిష్టి నరపేడ తొలగిపోతుంది. సహజంగా నరదిష్టి నరపేడ ఎందుకు వస్తుంది? మనం ఉన్నతంగా ఎదుగుతూ ఉంటే, అంచెలంచెలుగా ఏ వ్యక్తి అయితే ఎదుగుతూ ఉంటాడో వారికి తెలియకుండా నరదిష్టి నరపేడ కలుగుతాయి. అలాగే శత్రువులు కూడా వస్తూ ఉంటారు. అప్పుడు మనం ప్రవర్తించవలసిన తీరేమిటి అని అంటే, ముందు మనలో ఉన్న కోపాన్ని చంపుకోవాలి, అందరినీ ప్రేమిస్తూ ఉండాలి, మనలో నుంచి ప్రేమ తరంగాలు ఎదుటి వ్యక్తులకు పంపుతూ ఉండాలి.
నేను చాలా బాధల్లో ఉన్నానండి. బాధల్లో ఉండగా గురుగారి దగ్గరికి వెళ్ళి, గురుగారి దగ్గరికి వెళ్తానంటే నేను అప్పుల బాధల్లో ఉండగా నా పొలం అమ్ముడితనం కాపాడతలేదు. ఎలాగంటే బాబా అని అడిగితే గురుగారు నాకు మంత్రం ఉపదేశించారు. ఉపదేశించిన తర్వాత ఆ మంత్రం చదువుతూ చేస్తూ తర్వాత నేను నా పొలం నెలకు అవుతుంది అన్నది 20 రోజులకి అమ్ముడైపోయింది. అమ్ముడైపోయిన తర్వాత నా బాకీలు నా రుణాలు గటాన్ని తీరుకొని తర్వాత నా పిల్లల బిడ్డలను కూడా తీసుకెళ్ళి గురుగారిలో కలిసాం. కలిసిన తర్వాత అంత శుభ్రంగానే ఉన్నాము. అదంతా గురుగారి దయ.
డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా?
వెంటనే JKR గురువు గారికి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి.